అయినప్పటికీ కూడా ఇవి తప్పనిసరిగా చెప్పాల్సిన పరిస్థితులు ఉన్నాయి కాబట్టి చెప్పినాను. ఏది ఏమైనా ఈరోజు మా తమ్ముడు పవన్, మా ఆదోని పవన్ కళ్యాణ్ మల్లప్పన్న నాకు ఫోన్ చేసి, అన్న మనం చీరలు పంచుతా ఉన్నాం. ఈ సందర్భాన్ని నాకు ఇంతకుముందు ఒకసారి చెప్పినాడు తమ్ముడు. తమ్ముడు నేను ఒకసారి కారులో ప్రయాణం చేస్తా ఉన్నాం. ఆయన రెండు వేల ఇరవై రెండులో ఇదే విధంగా అప్పుడు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉండే, ఆయన ఇక్కడ ఎమ్మెల్యేగా ఉంటుండే. ఈయన ఇదే ఆలోచన చేసి అప్పట్లో కూడా నేను చీరలు పంచుతాను, ఎవరో పేదవాళ్ళకి మా నాయకుడి బర్త్డే అని చీరలు పంచుతాను అని ఈయన చీరలన్నీ రెడీ చేసుకుని ఇట్లా ప్యాకెట్లు చేసుకొని పోయి ఎక్కడో పాప మున్సిపాలిటీ ఎంప్లాయీస్ ఎక్కడున్నారో చూసి వాళ్ళకి ఇవ్వడానికి పోతే అప్పటి ఎమ్మెల్యే ఉన్నటువంటి ఇక్కడ ఒక రావణాసురుడు ఉన్నాడు కదా, ఇంతకుముందు ఎమ్మెల్యేగా ఉన్నాడా లేదా, ఆ రావణాసురుడు మా తమ్ముడిని నువ్వు చీరలు ఎట్లా పంచుతావు, ఎవరన్నా చీరలు తీసుకుంటే మేము అంత తెలుస్తారని భయపెట్టి.